పశ్చిమ బెంగాల్లోని డార్జిలింగ్ జిల్లాలో రైలు ప్రమాదం జరిగింది. కాంచన్జంగా ఎక్స్ప్రెస్ను గూడ్స్ రైలు ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో 5 చనిపోయారని, మరో 25 నుంచి 30 మంది గాయపడారని జిల్లా అదనపు ఎస్పీ అభిషేక్ రాయ్ తెలిపారు. పరిస్థితి ఆందోళనకరంగానే ఉందని ఆయన చెప్పారు. కాంచన్జంగా ఎక్స్ప్రెస్ రైలు ఆగి ఉంది. దాని వెనక వైపు నుంచి గూడ్స్ రైలు ఢీకొట్టింది. 3 బోగీలు పట్టాలు తప్పాయి, గాల్లోకి లేచాయి. సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. రైల్వే సిబ్బందితో పాటు స్థానిక పోలీసులు సహాయక చర్యల్లో పాల్గొన్నారని ఆయన తెలిపారు. ఈ ప్రమాదం పట్ల రాష్ట్రపతి ద్రౌపది ముర్ము తీవ్ర విచారం వ్యక్తం చేశారు. బాధిత కుటుంబాలకు సానుభూతి తెలిపారు. పశ్చిమ బెంగాల్లోని జరిగిన రైలు ప్రమాదం తీవ్రంగా కలిసివేసిందని ప్రధాని నరేంద్ర మోదీ అన్నారు. తమ ఆప్తులను కోల్పోయిన వారికి సానుభూతి తెలిపారు. గాయపడిన వారు త్వరగా కోలుకోవాలని ప్రార్థిస్తున్నట్లు తెలిపారు. ఈ ప్రమాదం గురించి ఉన్నతాధికారులతో మాట్లాడారని, సహాయక చర్యలు కొనసాగుతున్నాయని, రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్ ఘటనా స్థలానికి వెళ్తున్నారని ప్రధాని చెప్పారు. డార్జిలింగ్ జిల్లా పన్సిదేవ ప్రాంతంలో ఈ ప్రమాదం జరిగిందని పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ తెలిపారు. జిల్లా కలెక్టర్, ఎస్పీ, వైద్యులు, అంబులెన్సులతో పాటు సహాయక సిబ్బంది ఘటనా స్థలానికి వెళ్లారని ఆమె చెప్పారు. ప్రమాదానికి గురైన కాంచన్జంగా ఎక్స్ప్రెస్లోని ప్రయాణికులను తరలించేందుకు ప్రత్యేక బస్సులు ఏర్పాటు చేస్తున్నామని నార్త్ బెంగాల్ రాష్ట్రీయ పరివాహన్ నిగమ్ చైర్మన్ పార్థా ప్రతిమరాయ్ తెలిపారు. మరణించిన వారికి 2 లక్షల ఎక్స్గ్రేషియో, గాయపడ్డ వారికి 50,000 రూపాయలు ప్రకటించారు. గూడ్స్ రైలు వెనక నుంచి ఢీకొనడంతో కాంచన్జంగా ఎక్స్ప్రెస్ చివరి రెండు బోగీలు దెబ్బతిన్నాయి. అయితే వాటిలో ప్రయాణికులు లేరు. ఒక దాంట్లో ప్యాంట్రీ క్యాంటీన్ ఉండగా మరో దాంట్లో లగేజ్ ఉంది. దీంతో ప్రమాద తీవ్రత తగ్గింది. ఆ రెండు బోగీలను ప్రయాణికులు ఉంటే మరణాల సంఖ్య భారీగా ఉండేదని స్థానికులు చెబుతున్నారు.